హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్, ఇందిరమ్మ ఇండ్ల పథకం ఆ రోజు నుంచే ప్రారంభం అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూసినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలోనే ఇల్లు లేని నిరుపేదలకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల్లో మరో పథకం కీలక ముందడుగు పడింది. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ప్రభుత్వం పచ్చ జెండా ఊపింది. ఇక పేదల సొంతింటి కలను నెరవేర్చాలనే లక్ష్యంతో తలపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి 3,000 కోట్ల రూపాయలు కేటాయిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఇవాళ జీవో జారీ చేసింది. ప్రజాపాలనలో భాగంగా తీసుకున్న అప్లికేషన్ల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 95,235 ఇండ్లను మంజూరు చేసింది. గ్రామీణ ప్రాంతాలకు 38,094 ఇండ్లు కేటాయించగా, అర్బన్ ప్రాంతాల్లో 57,141 ఇండ్లను కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది రేవంత్ సర్కారు. అలాగనే కాంగ్రెస్ తమ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఇంటి నిర్మాణం కోసం లబ్ధిదారులకు 5 లక్షలు అయితే ఇస్తారు. అయితే సొంత స్థలం, రేషన్ కార్డు ఉన్నవారికే ఈ పథకానికి లబ్ధిదారులుగా గుర్తించాలని సర్కారు సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు సమాచారం. ఇక రెండో దశలో స్థలాలు లేని వారికి స్థలం అందించి ఆర్థిక సాయం ఇవ్వనున్నట్లు సమాచారం. ప్రజావాణిలో ఇందిరమ్మ ఇండ్ల స్కీముకు మొత్తం 82 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. ఇందులో గతంలో ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ స్కీమ్ తీసుకున్న వాళ్ళు 18 లక్షల మంది ఉన్నారని అధికారులు చెబుతున్నారు. కాగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఈ నెల 11వ తారీఖున లాంఛనంగా ప్రారంభించనున్నట్లు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా భద్రాచలం నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టనున్నారు. ఈ నేపథ్యంలో గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు పథకం అమలుకు సంబంధించి కీలక అంశాలపై దృష్టి సారించారు. జరగండి, మొత్తం మీదుగా తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టించేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అయితే మొదటి విడతలో ఎవరికైతే సొంత స్థలము అలాగనే రేషన్ కార్డు ఉన్నవారికి ముందుగా ప్రాధాన్యత ఇస్తామని చెప్తున్నారు. అయితే ఇల్లు కట్టుకునేటప్పుడు కూడా 5 లక్షల వరకు ఆర్థిక సాయాన్ని కూడా ప్రకటిస్తామని చెప్తున్నారు. అయితే ఈ నెల 11వ తారీఖున లాంఛనంగా అయితే ప్రారంభించినట్లు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.